Hi friends, welcome to my channel. ఈరోజైతే మోతీచూర్ లడ్డు ఎటువంటి జాలి గరిటె లేకుండా ఈ బాటిల్ సహాయంతో ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. ఈ బాటిల్ ఉంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో మోతీచూర్ లడ్డు, దీపావళి స్పెషల్ మోతీచూర్ లడ్డు. మనం ఇంట్లోనే షాప్లో తెచ్చుకోకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా అయితే ఉందో. చూడండి ఇక్కడ తుంపి చూపిస్తున్నాను, చాలా అంటే చాలా బాగొస్తుంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, చాలా బాగొస్తుంది. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్దాం. బాటిల్తో మోతీచూర్ లడ్డు ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది. ఎటువంటి జాలి గరిటె కానీ కవర్లు కానీ ఏమి యూజ్ చేసుకోకుండా చిన్న బాటిల్ సహాయంతో మనం మోతీచూర్ లడ్డు చేసుకోవచ్చు. రండి వీడియోలోకి అయితే వెళ్దాం. ఇక్కడ మోతీచూర్ లడ్డుకి నేను కప్పు నిండా శనగపిండి తీసుకున్నాను. ఇది వచ్చేసి మూడు వందల గ్రాముల శనగపిండి. చూడండి నేను షాప్లో తెచ్చుకున్న శనగపిండి తీసుకున్నాను. ఇక్కడైతే ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వేసేసుకోవాలి శనగపిండిని. మన ఇష్టం, మనం తినేదాన్ని బట్టి ఎంతైనా వేసుకోవచ్చు. నేను ఒక కప్పు తీసుకున్నాను. ఇందులోకి చిటికెడంత సాల్టు, చిటికెడంత వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. మనకు మోతీచూర్ లడ్డు కలర్లో ఇదే కలర్లో ఉంటుంది కాబట్టి మనం ఖచ్చితంగా కలర్ వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేటట్టు కలిపేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ జారుడుగా కలుపుకోవాలి. ఎక్కువ తిక్కుగా ఉండకూడదు, ఎక్కువ పలుచగా ఉండకూడదు. నేను చూపించిన విధంగా కలుపుకోవాలి పిండిని. చూడండి ఇంకా కొద్దిగా తిక్కుగా ఉంది కదా, ఒకసారి నీళ్ళు పోసుకోకుండా ఇలా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ జారుడుగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి. చూడండి ఇలా పోస్తే ఇలా తిక్కుగా ఈ విధంగా ఉండాలి, జారుడుగా ఉండాలి. అప్పుడే మనకి బూందీ బాగా వస్తుంది అన్నమాట. ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు మూత వేసుకొని పక్కన పెట్టేసుకొని మనం బాటిల్కి ఎలా హోల్ వేసుకోవాలి ఇప్పుడైతే చూపిస్తాను నేను. ఇక్కడైతే నేను పిన్ని తీసుకున్నాను. పిన్ని తీసుకుని మనం టెన్ రూపీస్ స్ప్రైట్ బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్కి ఈ విధంగా హోల్ వేసుకోవాలి. నేనైతే రెండు హోల్స్ వేసుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టి ఇంకొక బాటిల్ కూడా ఇంకొక పిన్నితో హోల్ వేస్తున్నాను. ఒకటి చిన్న పిన్ని తీసుకున్నాను, ఒకటి వచ్చేసి పెద్ద పిన్ని తీసుకున్నాను. చూడండి మనకి ఏ పిన్నుతో మనకి బాగా వస్తుందో చూసుకొని వేసుకోవచ్చు. నేను రెండు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇంకొక పిన్నితో కూడా ఈ బాటిల్కి హోల్స్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా మనం హోల్స్ వేసుకొని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడైతే నేను ఒక చిన్న సూదితో మనము స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, ఆ సూదితో కూడా మనం ఎలా వేసుకోవాలో చూపిస్తాను. చూడండి ఇంకొక బాటిల్ అయితే ఉంది. నేనైతే ఇక్కడ అన్నీ సూదులు తీసుకున్నాను అనమాట. మన ఇష్టం ఇటల్లయ్యి. చూడండి పెద్ద పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. వీటన్నిటిలో లాస్ట్ సైజ్ తీసుకున్నాను అనమాట, చిన్నది. చూడండి నేను ముందు ట్రై చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలాంటి సూది తీసుకోవాలి చిన్న. చూడండి లాస్ట్లో ఎంత సన్నగా ఉందో. ఇలాంటి సూది కనుక తీసుకున్నామంటే మనకు బూందీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇంకొక బాటిల్ తీసుకొని చూడండి ఎంత సన్నగా ఉందో. ఇప్పుడు ఇది కూడా ఇలా హోల్ వేసుకోవాలి.
ఇక్కడ చూపించిన విధంగా ఒకవేళ మీకు హోల్ త్వరగా పడకపోతే కొద్దిగా మనము క్యాండిల్ వెలిగించి ఇలా మంట పెట్టుకొని పెట్టామంటే ఈజీగా హోల్ వచ్చేస్తుంది. ఇక్కడైతే నేను చూడండి సూదితో ఒకటి, రెండు పిన్నులతో మూడు డబ్బా మూడు బాటిల్తో అయితే వేసేసాను. ఇప్పుడు పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు మనం పిండి ఒకసారి మూత తీసుకొని ఒకసారి వడకట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఏదైనా పిండి ఉండలు ఉంటే మనకు బాటిల్లో మనం బూందీ వేసేటప్పుడు అడ్డుపడకుండా ఉంటుంది. ఇలాంటి ఒకటి స్టైనర్ తీసుకొని ఇందులోకి ఇలా పోసుకుంటూ వడపోసుకోవాలి. చూడండి చాలా ఈజీగానే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వస్తుందో. ఈ విధంగా అంతా మనము వడపోసేసుకొని గ్లాసులో వడపోసుకున్నామంటే మనకు బాటిల్లో పోసుకునే దానికి ఈజీగా ఉంటుంది. చూడండి అంత అయితే ఒక గ్లాసులోకి ఇలా వడపోసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇలా వడపోసుకున్న ఇది స్టెయినర్ని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు మనం బాటిల్ తీసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా పోసేసుకుందాం. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా గ్లాస్తో పోసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఫుల్గా అయితే పోయలేదు, నేను సగమే పోసాను. సగం పోసుకుంటే సరిపోతుంది. ఫుల్గా అయితే నేను పోయలేదు. చూడండి హాఫ్ అయితే వేసాను. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు ఇంకొక బాటిల్లో కూడా చూడండి కొద్దిగా పిండితో చేశాను కదా, ఆ బాటిల్లో కూడా కొద్దిగా అయితే వేసాను. ఇప్పుడు ఇది కూడా మూత పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం బూందీ వేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఆయిల్ పెట్టేసేసాను. ఒక కడాయిలో ఆయిల్ పోసి పెట్టేసుకొని కొద్దిగా పిండి వేసుకొని చూస్తే మనకు చూడండి ఇలా వేయంగానే ఇలా పైకి రావాలి. ఇప్పుడు ఆయిల్ అయితే మనకి ఎక్కువ హీట్లో ఉండకుండా చూడండి ఇలా మీడియంగా ఉండాలి. మళ్ళీ మనం బూందీ వేసేటప్పుడు త్వరగా మాడిపోతుంది. చూడండి నేను పెద్ద పిన్నులతో వేసాను కదా, మీకు చూపిస్తున్నాను. నేను పెద్ద పిన్నులతో వేసింది ఈ విధంగా పెద్ద బూందీ వచ్చిందనమాట. చూడండి కొంచెం సైజు పెద్దది వచ్చింది. మీకు చూపించడానికే నేను ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. చూడండి పెద్ద పిన్నుతో కూడా మనకి బూందీ సన్న బూందీ రాలేదనమాట. మనకి మోతీచూర్ అంటే చాలా సన్న బూందీ రావాలి. చూడండి ఇక్కడ పెద్ద పెద్దగా అయితే వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ నేను తీసేసుకుంటున్నాను. తీసేసుకొని ఇప్పుడు మళ్ళీ మనము చిన్న సూదితో వేసాం కదా, ఇప్పుడు దాంతో వేసి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత సన్నది వస్తుందో. నేను మీకు చూపించడానికే చూపించాను అనమాట. అది పిన్నుతో వేసింది. చూడండి మనము సూదితో వేసాం కదా, స్టిచ్చింగ్ సూదితో. చూడండి ఎంత బాగా అయితే వస్తుందో. బూందీ ఈ విధంగా రావాలి. మనం ఎక్కువ ప్రెజర్ చేసి ప్రెస్ చేయకుండా ఇలా చిలకరించుకుంటూ బూందీ వేసుకోవాలి. చూడండి నేను ఇక్కడ చూపించిన విధంగా వేసుకోవాలి. అప్పుడే మనకి చక్కగా బూందీ వస్తుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. మనకి ఎలాంటి గరిటెలు లేకపోయినా మనకి ఏమి కవర్లో రకరకాలుగా వేసుకుంటుంటాం కదా, ఒకసారి బాటిల్తో వేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూడండి ఇలా చూపించిన విధంగా వేసుకోవాలి. ఎక్కువ మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఇలా మీడియంగా ఉండాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో, చూడటానికి కూడా ఎంత బాగుందో.
ఈ విధంగా చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో అంతా తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసుకుందాం. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను ఎంత బాగా అయితే వచ్చిందో. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకొని మళ్ళీ ఇంకోసారి వేసి చూపిస్తాను. ఇప్పుడు అయితే ఇంకో గిన్నెలోకి వేసేసుకుందాం. మళ్ళీ చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా స్పీడ్గా కొద్దిగా స్పీడ్గా ఇలా కనుక చిలకరించినట్టు వేసామంటే ఇంకా కొద్దిగా మనకు త్వరగా అయిపోతుంది. చాలా సింపుల్గానే ఉంటుంది, మనకు పెద్ద కష్టం కూడా ఉండదు. చాలా అంటే చాలా బాగా వస్తుంది. నేను చేసి ట్రై చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగా పడుతుందో ముత్యాల్లాగా. ఇక్కడ చూపించిన విధంగా ఇలా చూడండి ఎంత బాగా అయితే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇవి కూడా తీసి చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. అన్నీ బూందీలు ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇవన్నీ గిన్నెలో వేసుకుందాం. చూడండి, నేను పిన్నుతో వేసుకున్న బూందీ ఈ విధంగా వచ్చింది, లావు లావుగా. చూడండి, స్టిచ్చింగ్ సూదితో నేను హోల్ చేశాను కదా, ఎంత బాగా వచ్చిందో బూందీ అంత అయితే ఈ విధంగా చేసేసుకున్నాను. మనం ఏ కప్పుతో మనం పిండి తీసుకున్నాం అదే కప్పుతో షుగర్ ఒక కప్పు నిండా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కప్పు షుగర్ వేసుకోవాలి. మనం ఈ పిండి దేంతో తీసుకున్నామో షుగర్ కూడా అంతే తీసుకోవాలి. ఇందులోకి అయితే ముప్పావు కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇప్పుడు వేసుకొని తిప్పుకుంటూ లేత పాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలి. ఎక్కువ మనకు ముదురు పాకం రాకూడదు. తిప్పుకుంటూ ఉడికించుకుందాము. చూపిస్తాను ఎలాంటి పాకం రావాలో. చూడండి, ఇక్కడైతే బాగా నాకు ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు. బాగా ఇలా మరిగేటప్పుడు మనం కొద్దిగా పటిక వేసుకోవాలి. పటిక లేకపోతే మీరు నిమ్మరసం అయినా వేసుకోండి. మనకి లడ్డు క్రిస్టల్గా అవ్వకుండా సాఫ్ట్గా ఉంటుంది. అందుకే ఈ పటిక వేసాను అనమాట. మీరు నిమ్మరసం ఉన్న వేసుకోండి. ఇలా తిప్పుకుంటూ బాగా మరిగించుకోవాలి షుగర్ పాకాన్ని. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, గులాబ్ జామ్ కంటే కొద్దిగా తిక్కుగా ఉండాలి. ఇలా స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుందాం. కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. మనం పిండిలో కూడా వేసుకున్నాం కదా, ఇందులో కూడా వేసుకోవాలి. కొద్దిగా యాలకుల పొడి వేసేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా తిప్పేసుకొని అంతా కలిసిన తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న బూందీ అంతా ఇందులోకి వేసుకోవాలి. మోతీచూర్ అంతా ఇందులోకి వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికించుకున్నామంటే మరి ఎక్కువ స్మూత్గా అయిపోతుంది. ఎక్కువసేపు ఉడికించుకోకూడదు. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా షుగర్ అంతా అబ్జర్వేషన్ అయ్యే వరకు ఇలా తిప్పుకుంటూ ఉడికించుకున్న తర్వాత స్టవ్ అయితే కట్టేసాను. చూడండి, కొద్దిగా అయితే తిక్కుగా వచ్చింది కదా. చూడండి, లైట్గా బాయిల్ అయిందనమాట. ఇప్పుడు స్టవ్ కూడా నేను కట్టేసేసాను. చూడండి, ఇంకా షుగర్ అంతా బాగా పీల్చేసుకునింది. ఇప్పుడైతే నేను తీసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మూత తీసి చూపిస్తాను. ఇప్పుడు లైట్గా కొద్దిగా వేడిగా ఉంది. ఇప్పుడు వేడిగా ఉండేటప్పుడు మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మీ ఇష్టం కొద్దిగా కూడా వేసుకోండి. నేను ఒక స్పూన్ నిండా నెయ్యి వేసాను. వేడి మీద వేసామంటే మనకి బూందీకి నెయ్యి అంతా బాగా పట్టేసుకుంటుంది. అంత విధంగా కలిసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకా ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం.
చూడండి, ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. నేను నెయ్యి వేసి పక్కన పెట్టేశాను కదా, షుగర్ పాకం అంతా బాగా పీల్చేసుకునింది. ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. చూడండి, లడ్డు పట్టుకుంటే లడ్డూలా రావాలి, పొడి పొడిగా ఉండాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా వాటర్ మెలన్ సీడ్స్ వేసుకుంటున్నాను. మీ కాడ ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ పప్పులన్నీ కలిసేటట్టు బాగా కలిపేసేసుకొని లడ్డూలు చుట్టేసుకోవడమే. చూడండి, బాటిల్తో చేసామంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగా అయితే వచ్చింది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇలా లడ్డూలు చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. చూడండి ఎంత బాగా అయితే వచ్చింది. దీపావళికి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనం షాప్కి వెళ్ళి తెచ్చుకోకుండా ఈ విధంగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, అన్నీ అయితే చేసేసుకున్నాను నేను. ఇక్కడైతే కొద్దిగా నేను సిల్వర్ పేపరు వేసుకుంటున్నాను, మీ దగ్గర ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది చూడటానికి. చూడండి, అన్నిటికైతే వేసేసాను. కొద్దిగా మనం బాదం పప్పు కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకుందాము అన్నిట్లోకి. చూడటానికి చాలా బాగుంటుంది. చూడండి, షాప్లో తెచ్చుకున్నా కూడా ఎంత బాగుండదు, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. స్మూత్గా ఇవి బయట పెట్టినా కూడా ఒక రెండు వారాలు నిలవ ఉంటుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చింది. మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. Bye, thank you for watching.